Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita. Friends, ఈరోజు వచ్చేసాం మనం లెజెండ్ మార్కెట్లో ఉండే Dhitya Sarees. ఇది South India specialist sarees, new trendy sarees సృష్టించడంలో కూడా ఇది వన్ ఆఫ్ the best. ఇక్కడ GST లేదు, తక్కువ బడ్జెట్లోనే మీ చెంతకు వచ్చేసి మీ రేటు వీడియో పైన నెంబర్కి కాల్ చేసిన, వాట్సాప్లో హాయ్ అని పెట్టిన, స్క్రీన్ షాట్ పెట్టినా కూడా వీళ్ళు చెప్పేస్తారు. మీరు ఏ చింత పడినా చాలా చాలా మంచి కంపెనీ, బిగ్గెస్ట్ కంపెనీ మీ చెంతకు తీసుకొని వస్తున్నా, మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు హోల్సేలర్ కావాలా, లేకపోతే మీరు ఇంట్లో బిజినెస్ చేస్తున్నారా, షాప్ పెట్టుకున్నారా, లేకపోతే మిషన్ కుడుతున్నా వాళ్ళందరికీ చెప్తున్నా, నా ఛానల్ మీకు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇంకా లాభపడతారు మీరు. మీరు చాలా మంది నా యూట్యూబ్ ఛానల్ చూసేటోళ్ళు ఈరోజు హోల్సేలర్ అయిపోయినారు, ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు హోల్సేలర్ అయిపోయినారు. మీరు కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఆ భగవంతుని కృపతో ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. ఇంకా first of all new design launch అనేది చూపిస్తున్నా. ఫస్ట్ శారీ లాంచ్ చేపిస్తున్నా చూడండి. ఇదైతే చాలా ట్రెండీ, మీకు మీరు చూడొచ్చు. ఇక్కడ మనకు గ్యాప్ బార్డర్ లో మనకి ఇలా డిజైన్ వచ్చేసింది. దీనికి చూడండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది చాలా చాలా బాగుంది కూడా మనకు. దీనికి సంబంధించింది కూడా నేను లేసి మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉంది చూడండి. శారీ మొత్తం టోటల్గా ఇలా వచ్చేసింది చూడండి, ఎలా ఉందో చూడొచ్చు మీరు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది మనకు. దీనికి సంబంధించింది బ్లౌజ్ వచ్చేసి ఒక దాంట్లో ఒకటి ఒక్కదానికి మాత్రమే చూపించగలుగుతా. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది టోటల్ టోటల్ లైట్ వెయిట్ తో ఉంది మనకు. ఇది ఫోల్డింగ్ పోతుంది అన్న ఉద్దేశంతో ఇవి ఫోల్డింగ్స్ అనేటివి నేను ఇప్పట్లేదు. దీనికి సంబంధించిన రేట్ దీంట్లో వాళ్ళకి కావాలి అనుకుంటే వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. నైంటీ ఫైవ్ రూపీస్ అంటే తొంభై ఐదు రూపాయల నుంచి మనకు ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్. ఇక్కడ చూడండి, చిన్న బార్డర్, అక్కడ మనకు గ్యాప్ బార్డర్ తో మనకు వచ్చేసింది. ఇది కూడా మనకు చాలా షైనబుల్ ఉంది, క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక దీనికి సంబంధించిన శారీస్ మీకు చూపిస్తా ఇప్పుడు. ఫస్ట్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఈ వీక్ లో లాంచ్ అయినాయి అని. ఓకే చూడండి, సెకండ్ శారీ వచ్చేసి దీంట్లో వచ్చేసి టోటల్ టోటల్ థర్టీన్ శారీస్ అంటే పదమూడు చీరలు లాంచ్ అయినాయి కొత్త మోడల్స్ చూడండి. ఇది కూడా చూడండి, పట్టు క్లాత్ లో మనకు చాలా గ్యాప్ బార్డర్ లో మనకి ఈ డిజైన్ చూడొచ్చు మీరు. గ్యాప్ బార్డర్ వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు చూడండి, ఎలా ఉందో మీకు ఇది ఊకే ఇట్లా చూపిస్తుంది. గ్యాప్ బార్డర్ లో చాలా చాలా సూపర్ డూపర్ ఉన్నాయి మీకు. దీంట్లో వచ్చేసి డిజైన్స్ మీరు ఊకు చూసుకుంటూ వెళ్ళండి, మీకు తెలుస్తుంది. చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఆ తర్వాత చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో.
మస్తుగానే ఉన్నాయి. ఫ్లవర్ ప్యాటర్న్తో కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఫ్లవర్ ఫ్లవర్ ప్యాటర్న్తో కూడా మనకు చూడండి మస్తు సూపర్ డూపర్ కలెక్షన్స్. మీకు చాలా రేటు తక్కువ, రేటు తక్కువ మీకు లాభాలు వచ్చే రేట్లులోనే ఇవల్ల శారీస్ ఉన్నాయి. దీనిలో సంబంధించిన డీటెయిల్స్ కావాలి అనుకున్నారు వాట్సాప్లో స్క్రీన్ షాట్ కొట్టి పెట్టండి. హాయ్ అని పెట్టినా కూడా దీని రేట్లో ఏమన్నా కావాలన్నా కూడా చెప్పేస్తారు. లేదు ఫోన్ చేసినా కూడా మీకు పర్వాలేదు. జిఎస్టీ అనేది మనకు ఇక్కడ మనకు దిత్య శారీస్లో జిఎస్టీ అనేది కూడా లేదు. నేను కొన్ని శారీస్ మాత్రమే మేము దీంట్లో చూపించిన. టోటల్ పదమూడు చీరలు మీకు లాంచ్ అయినాయి, పదమూడు డిజైన్లు లాంచ్ అయినాయి. చీరలు కాదు, పదమూడు డిజైన్లు. మీరు చూడొచ్చు మీరు ఎట్లా ఉందో డిజైన్ కూడా మీకు ఒక్కొక్కటి మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుంటే మీకు చూపిస్తా. చూడండి మస్తుగానే ఉన్నాయి, చాలా చాలా ఫస్ట్ క్లాస్లో ఉన్నాయి ఇవైతే శారీస్ అయితే. మీరు డబల్ ప్రాఫిట్ అయితే పెట్టుకోవచ్చు. చూడండి పొద్దున పోయి కష్టపడి సాయంత్రం ఆరు గంటలకు వస్తే ఇంత జీతం మూడు వందల నాలుగు వందలు. ఒక్క చీర అమ్ముకుంటేనే మీరు సంపాదించవచ్చు. చీరల బిజినెస్కి చదువు అవసరం అనేది లేదు. కొంచెం ధైర్యం చేయండి. Sunita dharur యూట్యూబ్ ఛానల్ నుంచి మాత్రం మీకు హండ్రెడ్ అండ్ పర్సెంట్ మీకు లాభాలు వచ్చేటివి తీస్తున్నా. చూడండి ఎలా ఉన్నాయో చూడవచ్చు మీరు. మస్తు శారీస్ అసలుకి. చూడండి ఇది కూడా మనకు చాలా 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 బ్యూటిఫుల్ శారీస్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ వీడియోలో మాత్రం లెంత్ చేయకుండా మీకు ఫాస్ట్ ఫాస్ట్గానే చూపిస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక ఇవల్ల తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకొక క్యాట్లాగ్స్లో చాలా మోర్ డిజైన్స్ లాంచ్ అయినాయి. బట్ వన్ క్యాట్లాగ్ మీ చెంతకి తీసుకుని వచ్చిన సింపుల్ అండ్ క్లాస్ ఉండే క్యాట్లాగ్. దీంట్లో వచ్చేసి చూడండి కొత్త క్యాట్లాగ్ ఇదైతే మనకు లాంచ్ అయింది. ఇదైతే మనకు కొత్త క్యాట్లాగ్ చూడండి. దీంట్లో మొత్తం టోటల్ ఎనిమిది పీసులు మనకు ఉన్నాయి. ఆ ఎనిమిది పీసులలో చూడండి ఎంత పెద్దగా స్టిక్కర్ కూడా వచ్చేసింది అసలుకి, బాగుంది. బాక్స్ కొనొచ్చు. బాక్స్ చూడండి ఎంత బ్రాండెడ్ ఉందో, బాక్స్ కూడా మనకు చాలా బ్రాండెడ్గా ఉంది చూడండి. దీంట్లో వచ్చేసి మనకు బ్లూ కలర్తో మనకు వచ్చేసింది. దీన్ని అన్ని చూపిస్తాం మీకు ఒక్క నిమిషం. ఈ డైమండ్స్ వల్ల కూడా మీరు చూడండి చాలా సాఫ్టీగా ఉంది. షిఫాన్లో వచ్చింది ఇది మనకి. షిఫాన్లో మీరు చూడొచ్చు చాలా క్రష్ వచ్చేసింది. షిఫాన్ వచ్చేసి మళ్ళీ ఏం మామూలుగా కాదు, క్రష్ వచ్చేసింది. దీనికి డైమండ్స్ అనేటివి మనకి ఎంత ఫినిషింగ్ ఇచ్చిండ్రో చూడండి. దీనికి సంబంధించిన బ్లౌజే చూడాలి మీరు. దీనికి సంబంధించిన బ్లౌజ్ ఎలా ఉంది చూడండి, చాలా చాలా బాగుంది. ప్రింటెడ్లో వచ్చేసింది. దీని లోపల కూడా మనకు డిజైన్ అనేది వచ్చేసింది చూడండి. షైనబుల్ ఉంది. మెయిన్ మీకు ఇది పావు కేజీ కూడా ఉండదు, మనకు షైనబుల్ ఉంది, చాలా చాలా బాగుంది. దీనికి సంబంధించింది మనకి ఇలా క్యాట్లాగ్స్ మాత్రం టోటల్ టోటల్ ఇది మనకు త్రీ త్రీ క్యాట్లాగ్స్ ఈ బ్రాండ్లో మనకు లాంచ్ అయినాయి. మనకు డిఫరెంట్ కాన్సెప్ట్ డిఫరెంట్ బ్లౌజ్తో లాంచ్ అయినాయి. బట్ వీడియోలు ఎంత పెరుగుతున్నాం కొన్ని మాత్రం చూపిస్తున్నాను. అన్ని కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్. చాలా మంది ఎలిఫెంట్ గురించి ఎదురు చూస్తున్న వాళ్ళకి చెప్తున్నా, ఎలిఫెంట్ గురించి చూడండి. తక్కువ బడ్జెట్లో కావాలి పట్టు శారీస్, ఇంకా లో లో ప్రైస్లో కావాలనుకున్న వాళ్ళకి శారీస్ చూడండి. ఇది గోల్డ్ కలర్ మనకు అండ్ దీంట్లో పింక్ మిక్స్ అయ్యి మనకి ఇలా చూపిస్తుంది. మస్తు అసలుకి శారీ మాత్రం ఎక్సలెంట్, అసలుకి చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేది సిరోస్కి. సిరోస్కిలో డైమండ్స్లో ఇది మనకు శారీస్ వచ్చేసి ఇవి మనకు చాలా బా ఫుల్ ప్రాపర్గా హిట్ శారీస్ అంటారు కదా అవి ఇవి. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. టోటల్ టోటల్ సిరోస్కి వచ్చేసింది మనకు. ఇది కూడా చూడొచ్చు మీరు. దీంట్లో లో క్వాలిటీ చూడొచ్చు, కానీ దీంట్లో ఎంత హై క్వాలిటీ ఉందో మీరు చూడొచ్చు. శారీ ఇట్లా లాగుతుంటే మీకు అర్థమవుతుంటుంది. చాలా చాలా హై క్వాలిటీతో శారీస్ ఇవైతే మనకు చాలా చాలా ఎక్సలెంట్ శారీస్ కూడా. మీకు కావాలంటే నేను వేసుకొని కూడా చూపిస్తాను మీకు. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. మీకు ఇక్కడ మొత్తం టోటల్గా మనకు వేసుకొని చూపిస్తే మీకు అర్థమవుతుందని నేను వేసుకొని చూస్తున్నా. చూడండి ఎలా ఉంది, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ మాత్రం దీంట్లో ఫోర్ టు ఫైవ్ కలర్స్, కింద మాత్రం హాఫ్ వర్క్ వచ్చేసినాయి. దీని బ్లౌజ్ ఎలా ఉందో చూసేద్దాం మళ్ళీ మనం. చూడండి దీంట్లో మనకు చాలా చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకు బెంగళూరు కాటన్ అంటారు కదా, ఆ కాటన్ మనకు దానికి హ్యాండ్స్కి వచ్చేసి మనకు కేవలం డైమండ్స్ అతికిచ్చిండు. ఈ డైమండ్స్ పోవడం అలాంటివి ఏంటి ఉండవు. ఇవి బాగా మిషన్తో అతకబెట్టినా వాష్ చేసినా ఏం చేసినా ఇవి పోవు, ఎందుకంటే బ్రాండెడే కాబట్టి పోవు. ఇవల్ల చాలా చాలా సూపర్ డూపర్ డిజైన్స్లో లాంచ్ అయినాయి ఈ దాంట్లో. చూడండి నెక్స్ట్ వచ్చేసి చూడండి ఈ ఇంకొకటి కూడా చాలా సూపర్గా ఉంది అసలు. దీనికి మిర్రర్ వర్క్ వచ్చింది, రియల్ మిర్రర్ వచ్చింది. డైమండ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. దీనికి వచ్చేసి మీకు వేసుకొని చూపిస్తాను ఇప్పుడు ఒక వన్ మినిట్ చూడండి ఎలా ఉంటుందో మీరు చూడండి. చూడండి ఎలా ఉందో. అన్నీ అతక్కి ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా కాబట్టి నేను మీకు అతక్కపోయినాయి, నేను దాంట్లో చూస్తున్నా. చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. చాలా చాలా ఇవల్ల టోటల్ టోటల్ మనకు డైమండ్స్తో వచ్చేసినాయి. మనకు కట్ బార్డర్ టైప్లోనే వచ్చేసింది చూడండి. ఇది మనకు మెయిన్ కట్ బార్డర్ టైప్లోనే చాలా చాలా లుక్ వచ్చేసింది. ఇవి ఫినిషింగ్ కూడా వాష్ చేస్తే కూడా ఏమైనా పోవడం అలాంటివి ఏవి లేకుండా చాలా బాగుంది. దీన్ని మీరు చూడొచ్చు ఇట్లా అని అనుకుంటా, ఎందుకంటే ఇది అతక్కపోయింది, కొత్త చీర కదా, మిషన్తో మనకు అతక్కపోయింది. ఇది చిన్నగా చేస్తారు కాబట్టి మిషన్తో అతక్కపోయింది. దీని బ్లౌజ్ చూసేద్దాం. దీని బ్లౌజ్ కూడా సేమ్ టు సేమ్ మనకు చూడండి. దీని బ్లౌజ్ వచ్చేసి కూడా మనకు బెంగళూరు కాటన్లోనే మనకు దీనికి ఇది వచ్చేసింది చూడండి. మస్తుగా శారీ అయితే సూపర్ ఉంది. కలర్ కూడా చాలా చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది అసలు వాష్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకోటి కూడా చూపిస్తున్నా. ఈ డిజైన్ కూడా లాంచ్ అయినది మీకు చూడండి ఎలా ఉంది.
చూడండి ఇది కూడా మనకు చాలా చాలా సూపర్ బ్యూటిఫుల్. ఇది కూడా సిరోస్కి డ్యామేజ్ టూ మల్టీ కలర్లో వచ్చినాయి. ఒకటి గోల్డ్ వచ్చింది, ఒకటి సిల్వర్ వచ్చింది. మీరు చూసే ఇక్కడ అర్థమైంది. సిల్వర్ మన సిరోస్కి మనకు ఒకటి గోల్డ్ కలర్, ఒకటి మనకు సిల్వర్ కలర్లో మనకు థ్రెడ్ వీవింగ్తో మనకు చాలా చాలా సూపర్గా వచ్చేసింది. క్లాత్ కూడా చాలా చాలా స్మూతీ లెవెల్గా ఉంది. ఇంకా ఆ క్లాత్ల కన్నా ఈ క్లాత్ ఇంకా బాగుంది. మళ్ళీ చెప్తున్నా మీకు, ఆ క్లాత్ల కన్నా ఇంకా బాగుంది ఈ క్లాత్ అయితే. హాఫ్ వర్క్ అయితే డిజైన్ వచ్చేసింది. మళ్ళీ తర్వాత సేమ్ టు సేమ్ మనకు బెంగళూరు కాటన్లో ఇది మనకి ఇది కూడా చూడండి, హాఫ్ వర్క్ ఎలా వచ్చేసింది అనేది కూడా మీరు చూడండి. అలా హాఫ్ వర్క్ వచ్చేసింది చూడండి కింది వైపు మనకు చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనము సిరోస్కీలోనే ఇంకోటి కూడా మనకు లాంచ్ చేసి నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అసలుకి చూడండి ఎలా ఉంది, చాలా చాలా. ఇదైతే మనకు కాపర్ అంటే కాపర్ అండ్ why వైట్లో అంటే సిల్వర్లో, కాపర్ అండ్ సిల్వర్లో వచ్చేసింది. ఇదైతే మనకు ఎలా ఉందో మొత్తం టోటల్ సిమ్మర్ క్లాత్లో వచ్చేసింది, సిమ్మర్ క్లాత్లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా చూడండి మీకు ఎలా ఉందో చూడొచ్చు. రన్నింగ్లోనే హ్యాండ్స్కి మాత్రమే వచ్చేసింది. మళ్ళీ మనకు శారీ మధ్య మధ్యలో మీరు చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. శారీ మధ్యలో కూడా చాలా చాలా బాగున్నాయి. సెంటర్లో మనకు బార్డర్కి అక్కడొకటి అక్కడొకటి, మళ్ళీ హాఫ్ వర్క్, మళ్ళీ ఇంకొకటి ఇలా వచ్చేసింది. శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. మళ్ళీ లట్టకన్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మనము. ఇది మనకు వన్ ఇయర్ వరకు వారే వారంటీ అనేది ఉంటుంది మనకు. ఇక్కడ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఏమైనా కానీ రిటర్న్ కావాలి అనుకున్నా కూడా వన్ ఇయర్ వరకు. వా, ఇంకోటి కూడా చూడండి ఎలా మెరిసిపోతుందో మనకు లట్టకన్స్ కూడా చూడండి ఎలా ఉంది చూడొచ్చు. చాలా చాలా సూపర్ అసలుకి శారీ కూడా మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు. ఆ తర్వాత దీనికి సంబంధించిన దాంట్లో మనకు కంటిన్యూ వచ్చేసి ఈ దానికి మీరు ఇదే చూడాలి అసలుకి. చూడండి ఇది చూడాలి అసలు ఎలా ఉందో చూడండి. దీనికి బార్డర్ వచ్చేసి చాలా చాలా హైలైట్లో ఉంది. ఇక్కడ కూడా చూడండి, ఇది మనకు ఆఫ్ వర్క్ వచ్చేసింది. ఇదైతే మనకు చూడండి ఎంత సూపర్ ఉంది అసలు. ఇది కూడా మనకు చాలా చాలా సూపర్ ఉంది. మనకు మల్టీ కలర్లో మనకు త్రీ కలర్స్లో వచ్చేసింది మనకు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో వచ్చేసి మీరు చూడండి ఇంకా పట్టులో మనకు లో పట్టు రేంజ్ అయితే మనకు చాలా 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 తక్కువ ప్రైస్లో మీకు చూపిస్తా ఫస్ట్, ఆ తర్వాత ఇవి చూపిస్తా. ఒక నిమిషం చూడండి. మనకి ఈ డిజైన్లో కావాలి అన్నా వెరైటీస్లో కావాలి అన్నా మనకు మినిమం ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి టెన్ డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మనకు ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. గుర్తుపెట్టుకొని క్లాత్ వేరు అన్నిటికీ, georgette cloth, semi georgette, pure georgette, ఇట్లా మనకు క్లాత్లు వేరు, దీని బార్డర్లు వేరు, దీని డిజైన్స్ కూడా మీరు పైన చూస్తున్నారు. ఇది బ్లౌజు, ఇది కూడా మనకు బ్లౌజ్, ఇది కూడా పైన బ్లౌజు, లోపల ప్లెయిన్. మళ్ళీ మనకు దీంట్లో మనకు లో బడ్జెట్లో మనకు పట్టు శారీస్ కావాలి అనుకుంటే మాత్రం ఇవి ఉన్నాయి చూడండి. మనకు చాలా చాలా తక్కువ ప్రైస్ అసలుకి. ఇవాళ ఎంత తక్కువ ప్రైస్ అంటే మీరు గెస్సింగ్ కూడా చేయలేరు, అంత తక్కువ ప్రైస్లో వచ్చేసినాయి. చూడండి ఎలా ఉన్నాయి చూడొచ్చు మీరు.
మస్తు క్లాత్ కూడా అంతా సూపర్ డూపర్ ఉంటాయి. మీరు ఇవల్ల చూస్తున్నారు కదా, ఎలా తీసుకోవాలి? చాలా మందికి ఉన్న క్వశ్చన్ ఏంటి అంటే, ఇంత తక్కువ బడ్జెట్ చెప్తున్నారు, తొంభై ఐదు రూపాయలు చెప్తున్నారు, ఎట్లా తీసుకోవాలి, ఏం కథ? తొంభై ఐదు రూపాయల చీర కూడా ఇక్కడ నుంచి మీకు Dhitya Sarees నుంచి మీకు జిఎస్టీ ఉండదు. టెన్ థౌజండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఎవ్వరికి జిఎస్టీ ఉండదు. టెన్ థౌజండ్ బిలో అంటే పదివేల లోపు తీసుకున్న వాళ్ళకి మాత్రమే జిఎస్టీ, పదివేల పైన తీసుకున్న వాళ్ళకి జిఎస్టీ అనేది ఉండదు. మీ అందరికి మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్తోనే జోడీ కానీ వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ మాట్లాడతారు. హ్యాపీగా మీరు తీసుకోవచ్చు వీడియో కాల్లో లైవ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunita Dharur. Bye friends, keep smiling.